ప్రకృతిలో ప్రతి ఆకు విలువ ఉంది, కానీ మనకి ఏ- ఏ ఆకు ఎందుకో తెలియదు, మనకి మనకు ఆ జ్ఞానం లేదు.
తెలి- ఉపయోగం తెలియదు కదా, ఉపయోగం తెలియదు కదా. అదేలేండి, అదే
ప్రతి రైతు చేయవలసిన పని ఏంటంటే వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి, తర్వాత ఈ ఆ ఎరువులు తగ్గించి ఇది వీడి జాపును గ్రోత్ పీటు వాడటం వల్ల ఉపయోగం ఉంది. కాకపోతే వాళ్ళు ఒకేసారి తగ్గించలేరు కాబట్టి రెండు కట్టలు వేసే దగ్గర ఒక కట్ట వేసుకొని వీడి జాబ్ చల్లినాక పదిహేను రోజుల తర్వాత ఆ మందులు వేసుకోవచ్చు. అట్లా
మేము కూడా అందరితో ఏం చెప్తామంటేనండి, అంటే ఎకరానికి అయ్యే ఖర్చు బలాన్ని దాకా తీసుకుంటే బలానికి తెల్లదోమకి పచ్చపురుగు కలిపి మూడు వేల రూపాయలు అవుతుంది పంట కాలానికి మొత్తానికి.
మొత్తానికి అంటే నాటు పెట్టిన కాడ నుంచి కోతకు వచ్చేంత వరకు సరిపోతుంది.
కోతకొచ్చిన దాకా సరిపోతుంది.
ఒక్కసారే మూడు సార్లు వేయాలి దాన్ని ఒకసారి
మూడు సార్లుగా వేయాలి. కానీ అసలు మూడు వేలు అవుతుందంటే అసలు రైతుకు అది ఒక సేఫ్ సరే, అదొక షాకింగ్ న్యూస్.
చ- చాలా సేపు. అది కూడా ఆ, అంతేలే, ఎందుకంటే అదేలేండి అదేలేండి అదేలే
అసలు ఎలా కుదురుతుంది ఇది ఏమి వేయకుండా అని. కొత్తగా వచ్చేవాళ్ళందరికీ ఏమంటామంటే, మీకు పది ఎకరాలు ఉండనివ్వండి, ఐదు ఎకరాలు ఉండనివ్వండి, ఏమైనా ఉండనివ్వండి, ఒక ఎకరం వేయండి.
అదేలేండి, దాని పద్ధతి చూడండి.
మీరు మొదట్లో నాకు చెప్పింది కూడా అదే సార్, ఒక ఎకరానికి వేసి చూడండి, మీరు ఒక ఎకరానికి వేయండి, డిఫరెంట్
నేను ఎవరితో అయినా కొత్తగా వచ్చే ప్రతి రైతుతో చెప్తాను.
అదేలేండి అదేలేండి.
చూడండి అంటే అట్లా డిఫరెంట్ కనిపించింది మనకి.